శ్రేయోభిలాషులకు నమస్సుమాంజలి. లా ఒక్కింతయుండేదు కరముల్ పట్టు వదలి జనక నీరసంబు కాయంబుతో సావాసంబు చేయంగను జలింపంజరణములు తిరస్కరించే విఘ్నాధిప దైవాధీనమింకన్ భవితయంచుందలచుచు భరమునంత నీపైన్ మోపి ఓ దేవా కావు మంచున్ వినతి ప్రార్థింతు మదిని గృహమునందేయుండి నిన్హేరుకా. మహాదేవి నిన్ భజింతున్ మహాత్మదాత్మన్ విశుద్ధాత్మతోడన్ సురూపా మహామాయ వీవే మహాయాతనల్ మాన్పు మాయోగ మాయా విధాత్రి మహాభక్తి నిమ్మాతరింపంగనా జన్మముర్విన్ మహాపూజ్య సంప్రీతి దీవించుమమ్మ దయామూర్తి అవ్యక్త గౌరీ. ఈ పద్యాలను చదువుతుంటే మనస్సు ఎక్కడికో సుదూర తీరాలకు సాగిపోతూ ఉంది. అక్కయ్య అమృతమూర్తి, అమ్మ తర్వాత అమ్మే, అంతటి మహాపండితురాలితో కలిసి నడిచే భాగ్యం ప్రసాదించిన పలుకు చేడియకు గురువర్యులు బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి మనసా వాచ పాద నమస్కారాలు అర్పించడం తప్ప నేనేమివ్వగలను. శతక స్రోతస్విని పేరిట మనకు అందించిన సాహితీ స్రోతస్విని కీర్తిశేషులు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారి అమూల్య గ్రంథం ఆవిష్కరించబడుతున్నది. కీర్తిశేషులు శ్రీ వేముగంటి జయప్రకాష్ మరియు కీర్తిశేషులు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారుల స్మృత్యర్థం అనంతచ్ఛందం పద్యరసఝరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శతాధిక శతక ఆవిష్కరణల సభ బైరామల్గూడ అయ్యప్ప క్షేత్రంలో జరుగుతున్నది. దీనికి సాహితీ బంధు ఛందశాస్త్ర రత్నాకర చందో బ్రహ్మ బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు నిర్వాహకులుగా, పద్యవశంకర సమస్యాపృచక చక్రవర్తి శ్రీమాన్ కంది శంకరయ్య గారు అధ్యక్షులుగా, చిరంజీవి శతావధాని అవధాన బాలభాస్కర ఉప్పలదరియం భరత్ శర్మ గారు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. అద్భుతమైన పదసోయగంతో రచింపబడిన ఈ శతకం ఒకట కాదండి, ఐదు శతకాలు. అమృతమూర్తి భావ వల్లర్లు విని చదివి తరిద్దాం రండి, దీని ఆవిష్కరణ చూద్దాం.
అక్కయ్య అని పిలిపించుకున్నటువంటి మహోన్నత వ్యక్తి శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారి యొక్క కుమారుడు డాక్టర్ కృష్ణకిరణ్, మనుమడు కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి విజయ పూర్ణిమా శంకర్, వారి యొక్క సోదరులు విజయరంగ విఠల్, మరి యొక్క సోదరులు శంకర్, వారి మన పాండురంగ విఠల్ గారి యొక్క శ్రీమతి, వీరి మొత్తం మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఛందపుడు అక్కయ్యగా ప్రసిద్ధిగాంచినటువంటి కీర్తిశేషులు శ్రీ కన్నేపల్లి వరలక్ష్మి గారి శతక స్రోతస్విని అనే గ్రంథాన్ని ఈవేళ ఇప్పుడు ఆవిష్కరింపబోతూ ఉన్నది, ఆవిష్కరించుకుంటూ ఉన్నామండి. అసలు వారి స్మృత్యర్థమే ఈ శత శతకావిష్కరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నందుకు ఇది మరింత సార్థకమైనటువంటి సన్నివేశంగా మనం చూడవచ్చు. వేదిక మీదే కీర్తిశేషులు కన్నేపల్లి వరలక్ష్మి గారి కుమారులు డాక్టర్ కృష్ణకిరణ్ గారు, కుమార్తె శ్రీమతి విజయ పూర్ణిమ గారు ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ శతక స్రోతస్విని ఆవిష్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను మాన్యులు సమస్యా పృచ్ఛక చక్రవర్తి శ్రీ కంది శంకరయ్య గారిని. అందరూ కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా ప్రార్థన అండి. అనంత ఛందానికే మూల స్తంభమైనటువంటి కీర్తిశేషులు కన్నేపల్లి వరలక్ష్మి గారి శతక స్రోతస్విని గ్రంథము వారి కుటుంబ సమక్షంలోనూ మాన్యులు పెద్దలందరి సమక్షంలోనూ ఆవిష్కరింపబడుతూ ఉండడం ఒక అపురూపమైనటువంటి సన్నివేశంగా మనం చూడవచ్చు. ఇప్పుడు వారి అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా ఆవిష్కర్త శ్రీ కంది శంకరయ్య గారిని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. అక్కయ్య కన్నేపల్లి వరలక్ష్మి గారు ఇప్పుడు మన మధ్య లేకపోవడం చాలా విచారకరం. ఈ పుస్తకము బంధ కవితా స్రోతస్విని రెండవ భాగము. ఈ పుస్తకాన్ని అయితే కళ్ళారా చూసుకున్నారు. అది బంధ కవితా స్రోతస్విని పుస్తకం ముద్రణ అయ్యేసరికి వారు లేరు. ఇది చాలా విచారకరమైనటువంటి విషయము. అనంత ఛందానికి పెద్ద దిక్కుగా ఉండి ఎందరి పద్యాలను చిట్ట చివరి రోజు వరకు కూడా వారు జీవించి ఉన్నంత ఆ చివరి రోజు కూడా పద్యాల పుస్తకాల పరిష్కరణ చేశారు.
చివరి రోజు కూడా. అటువంటి మహనీయురాలి పుస్తకాన్ని ఆవిష్కరించేటువంటి అదృష్టం నాకు కలగడం నిజంగా ధన్యుణ్ణి. అందరికంటే ముందు ఈ పుస్తకాన్ని నేనే చదివాను అనుకుంటాను, ఎందుకంటే ఇది డిటిపి చేసిన వాణ్ణి నేనే కాబట్టి. ఆ అక్కయ్య లేని లోటు అనంత ఛందానికి తీరేది కాదు. వారిని మనం స్మరించుకుందాము, వారు చూపినటువంటి మార్గంలో ముందుకు సాగుదాము, వారిలాగానే మంచి కవులుగా పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నిద్దాము. సాధారణంగా కవులు కవయిత్రులు కానివ్వండి, వాళ్ళ తర్వాత వాళ్ళ సంతానము ఆ కవిత్వాన్ని పట్టించుకోరు. అటువంటి ఉదాహరణలు నేను చూశాను. కానీ ఇక్కడ వరలక్ష్మి గారి కుమారుడు కుమార్తె కూడా ఎంతో శ్రద్ధ వహించి మాతృభక్తితో ఈ పుస్తకాలను వెలుగులోకి తీసుకురావడానికి కృషి చేశారు. వాళ్లకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను, ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. నిజంగా మీరు ధన్యులు. ఇటువంటి ఈ పుస్తకం అందరూ తప్పకుండా చదవదగినటువంటి పుస్తకం. ధన్యోస్మి.
చాలా ధన్యవాదాలండి గురువు గారికి. ఇప్పుడు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారి కుమారులు శ్రీ డాక్టర్ కృష్ణకిరణ్ గారిని తమ అభిప్రాయం తెలియజేయవలసిందిగా ప్రార్థన.
సభకు నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమం కోసం అమ్మగారు ఎంతో ప్రిపేర్ అయ్యారు. అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా తను అనుకున్న రచనల్ని పూర్తి చేస్తూ రోజు ఓపిక ఉన్నంతసేపు చేస్తూనే ఉన్నారు. లాస్ట్ చెన్నై వెళ్ళినప్పుడు కూడా ఈ కార్యక్రమానికి ఎట్టి పరిస్థితుల్లోనూ హాజరవ్వాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. అనుకోకుండా ఇది వేరే రకంగా ఇచ్చేసింది. సో చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ దగ్గర నేను చూసిందే పట్టుదల, చిత్తశుద్ధి, ఈ రెండు. సో అనారోగ్యంలో ఉన్నప్పుడు కూడా ఈ రెండు మాత్రం ఆవిడ వదలలేదు. కొంచెం ఓపిక ఉన్నా కూడా తెల్లారుజామున నాలుగింటికి ఆవిడ డిసిప్లిన్ ఎలాంటిదంటే ఆ తీవ్రమైన జబ్బు కూడా ఆవిడని కదిలించలేకపోయింది. తెల్లారుగట్ట నాలుగింటికి లేచి ఓపిక ఉన్నంతసేపు రాసి మళ్ళీ కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఇదే పని రోజంతా. ఆపరేషన్ అయినప్పుడు కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుని మళ్ళీ మీ అందరితోటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే రెండు వేల ఎనిమిదిలో ఆవిడ రిటైర్ అయిన తర్వాత గత పదిహేను సంవత్సరాలుగా ఇదే పని మీద ఉన్నారు. సో మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా ఆయనకు సేవ చేస్తూనే ఈ కార్యక్రమము చేసేవారు. సో ఆవిడ చిత్తశుద్ధి అవి మాకు కూడా కొంచెం అవి మాలో డెవలప్ అవ్వాలని మేము ప్రయత్నం చేశాము. ఆవిడంత లేకపోయినా కొంచెం అయినా మేము మాలో పెంపొందించుకున్నందుకు ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలండి నిర్వాహకులకు, తోపిళ్ళ వారికి. సో మీ అందరితోటి ఈ సత్సాంగిత్యాన్ని కొనసాగిద్దామని అనుకుంటున్నాము. మీ ప్రోత్సాహం వల్ల చాలామంది కవులు పైకొస్తున్నారు. సో మీ అందరి ఆశీస్సులు ఉంటాయని మేము భావిస్తున్నాము.
చాలా ధన్యవాదాలండి.
నమస్కారం.
ఇప్పుడు కీర్తిశేషులు కన్నేపల్లి వరలక్ష్మి గారి కుమార్తె శ్రీమతి విజయ పూర్ణిమ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా ప్రార్థన.
నమస్కారం అండి సభకి. ఆ, నేనంత మాట్లాడే అంత కాన్ఫిడెన్స్ లేదు, కానీ అమ్మకి మాత్రం ఈ సభ ఒక కళ. ఆ, ఎలాగైనా ఈ సభకు రావాలని చాలా చాలా కోరుకున్నారు. ఆవిడ పట్టుదలగా ఫైనల్ అంటే వెళ్లే ముందే మొత్తం తన వైపు నుంచి ఏదైతే ఉందో ఆ పనంతా ముగించుకుని వెళ్ళారు. అది చాలా చాలా ఆ, అద్భుతమైన విషయం. ఆ, ఈ అనంత కుటుంబాన్ని ఆవిడకి ప్రసాదించిన తోపెల మావయ్య గారికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thank you.
చాలా ధన్యవాదాలండి. వారి రూపంలో మీరు ఇక్కడ సాక్షాత్కరిస్తూ ఉన్నందుకు మరింత మా అందరికీ కూడా అమ్మమ్మను మరొక్కసారి చూసినట్టుగా మాకు అనిపిస్తూ ఉన్నది. అంటే ఎంతోమందికి అక్కయ్య అయినా మా అందరికీ వారు అమ్మమ్మగా మా పట్ల వారెంతో వాత్సల్యాన్ని చూపించారు.
మరొక విషయం, అక్కయ్య గారి పుస్తకాలలో బంధ కవిత్వానికి సంబంధించిన బొమ్మలన్నీ కూడా పూర్ణిమ గారే, తల్లిగారి.
ఇంతకంటే తల్లికి సమర్పించేటటువంటి ఒక వందనం ఏముంటుంది?
విశాఖపట్నంలో ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే స్థానాన్ని కోల్పోయాను. అన్నపూర్ణ అక్క లేదు అక్కడ. విజ విశాఖపట్నం తర్వాత హైదరాబాదు అట్లాగ జరుగుతూ వస్తున్నది. ఈ విశాఖపట్నంలో స్థానం లేకుండా అయిపోయింది. అమ్మ లేని లోటు అనంత చందానికి అంతా ఇంత కాదమ్మా.
చాలా ధన్యవాదాలండి.
తర్వాత
ఇప్పుడు ఆవిష్కరించినటువంటి శ్రీ కంది శంకరయ్య గారికి సన్మానం చేయవలసిందిగా
మాస్టర్ మాస్టర్ వేసుకొని జూమ్
డాక్టర్ కృష్ణకిరణ్ గారికి సన్మానం జరుగుతూ ఉన్నది. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి. శ్రీ కంది శంకరయ్య గారు వారికి సన్మానం చేస్తూ ఉన్నారు.
లైట్ ఎక్కడిది
వారి కుమార్తె శ్రీమతి విజయ పూర్ణిమ గారికి సన్మానం చేయవలసిందిగా ప్రార్థన. వారికి జ్ఞాపికను ప్రశంసా పత్రాన్ని కూడా అందించగలరండి.
సరస్వతి మీ తీయండి. ఆవిష్కర్త గారు చేయరా?
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు తరువాతి ఆవిష్కరణ కన్నేపల్లి వరలక్ష్మి గారి స్మృత్యంజలి. దాన్ని ఆవిష్కరించేటటువంటి వారు శ్రీ జొన్నలగడ్డ విజయరంగ విఠల్ గారు.